ఈరోజు బైతా పట్టణంలో ఐలమ్మ వద్ద ఐలమ్మ నలభై వర్ధంతి సందర్భంగా తాకలి రజక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఐలమ్మ వర్ధంతి నివారణ అర్పించడం జరుగుతోంది ఐలమ్మ రై భూస్వామ్య రైతాంగ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఆమె పేరు చెప్తేనే ఆనాటి కాలంలోనే కొంగు నడుముకు తుట్టి కుడల చేతబట్టి ఆనాటి కాలంలో ఎవరైతే భూస్వాములు దొరలు ఆ భూములు అనేటువంటి లేకపోవడం అనేటువంటి జరుగుతూ ఉండే వాళ్ళందరినీ కూడా ఎదురించి పోరాడినటువంటి వీరవనిత చాకల ఐలమ్మ అలాంటి ఐలమ్మ తెలంగాణ ప్రాంతంలో మన అందరికీ కూడా ఈరోజు విముక్తి జరిగింది అని అంటే అది కారణము ఇలాంటి మహనీయులు త్యాగాలు చేసినటువంటి ఫలితంగానే ఈరోజు మనం అందరం కూడా సగర్వంగా తిరుగుతూ ఉన్నాము ఒక కులానికో మతానికో సంబంధం లేకుండా తెలంగాణ రైతాంగ సాయత పోరాటంలో తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరి కోసం కూడా వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడుల అన్యాయాన్ని కూడా ఎదిరించే విధంగా వీరనారి చాకలైలమ్మ మహిళగా ఉండి కూడా పోరాటం నిర్వహించడం జరిగింది అలాంటి పోరాట పట్టం ఉన్న ఉన్నటువంటి ఐలమ్మను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూస్తే అక్కడ అవమానం జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ ఐలమ్మ విగ్రహాలైనటువంటి దంతం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది ఇలాంటి ఘటనలు చాలా చాలా సార్లు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి కానీ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ కూడా నిమ్మకు నివేస్తున్నట్టు పట్టించుకోవడం లేదు పోలీస్ శాఖకు అవమానించాల్సిన అవసరం ఉంది కానీ ఎక్కడ కూడా సిటీ కెమెరాలు కావచ్చు వారికి రక్షణకు సంబంధించినటువంటి కావచ్చు వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పటిష్టంగా పటిష్టంగా లేకుండా పోతున్నది సాకార ఐలమ్మ చేసినటువంటి పోరాట ఫలితాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి రోజు ప్రతి సమయంలో ప్రతి వాడవాడల గ్రామ గ్రామాన కూడా ఈ రోజు సాకార ఐలమ్మ సంబంధించినటువంటి వీరవంతని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి వీరవంతని వల్ల అవమానపరిచినటువంటి కుండలను కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉండే కానీ ఎక్కడ కూడా చూస్తే కూడా పట్టించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా ఐలమ్మ విగ్రహాలు కావచ్చు ఐలమ్మ ఆశయ సాధన కోసం అడ్డుపడుతున్న వాళ్ళందరి కోసం కూడా ఒకటే విషయం చెప్తా ఉన్నాము ఈ రోజు ఎప్పటికైనా సరే చాగా ఐలమ్మ వారసులుగా మేము ఉన్నాము ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఐలమ్మకి ఎలాంటి అవమానం జరిగినా మాత్రం ఖచ్చితంగా ఊరుకోమలేమని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాము అదేవిధంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఐలమ్మ సంబంధించినటువంటి పూర్తి స్థాయి అధ్యయన కేంద్రం ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పినటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాము అదేవిధంగా ఐలమ్మ పోరాట పటిష్ట ప్రతి ఊరు వాడ చేసే విధంగా ప్రభుత్వం పటిష్టం చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము జై ఐలమ్మ జైలమ్మ జై ఐలమ్మ